అధిక వడ్డీ వ్యాపారులు వేధిస్తున్నారని ఈరోజు anantapuram జిల్లా కార్యాలయం ఎదురుగా బాలకృష్ణ అనే యువకుడు ఒంటిపైన పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యాయత్నానికి ప్రయత్నించాడు. అక్కడే ఉన్న స్థానికులు, పోలీసులు స్పందించడంతో ప్రమాదం తప్పింది. రెడ్డిపల్లి గ్రామానికి చెందిన బాలకృష్ణ ఆటో నడుపుతూ జీవనం కొనసాగిస్తుండేవాడు. అయితే అధిక వడ్డీ వ్యాపారులతో దాదాపు 15 లక్షలు అప్పు తీసుకుని అయితే వడ్డీలు చెల్లించట్లేదంటూ వడ్డీ వ్యాపారస్తులు తమ ఇంటికి వచ్చి బెదిరిస్తున్నారు. అలాగే తను నడుపుతున్న ఆటోను, జీవనాధారంగా నడుపుతున్న ఆటోను తీసుకెళ్తామంటూ పలుమార్లు బెదిరించడంతో ఈరోజు ఎస్పీ కార్యాలయానికి వచ్చాడు. అయితే తమకు న్యాయం చేయాలని చెప్పేసి బాలకృష్ణ ఆవేదన వ్యక్తం చేశాడు. ఇందులో భాగంగానే ఈరోజు అధిక వడ్డీ వ్యాపారులు వేధిస్తున్నారని చెప్పి ఒకసారిగా తనతో పాటు తెచ్చుకున్న పెట్రోల్ను తన మీద పోసుకొని ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు.
ఇంటికాడ పడ్డ పెళ్ళ పిల్లలు కొడతాము పోయినా సంపదమని పోయినా సార్. నేను ఆటో తోలుతా సార్ బస్ స్టాండ్లో. లేదు సార్. సార్ నా పేరు బాలకృష్ణ సార్. నేను ఆటో తోలుతా సార్. నేను నా పిల్లలు అదే నా మాకు జీవనాధారము. నేను అధిక వడ్డీలు చేసిన సార్,
డౌన్ చేయి.
అధిక వడ్డీలు చేసిన సార్. అది కడతాను చెప్తా సార్ నేను, కానీ అవి కట్టలేదని ఇంటికాడ నా భార్య ఒకటే ఉండేది సార్. పోయి దౌర్జన్యం చేస్తారు సార్. ఇంటికాడ పోయి దుర్భాషలు అలంజ లౌక ఏమంటే నోటికి వచ్చిన మాటలు మాట్లాడి చంపుతాము కొడతామని పోయి నా భార్య దగ్గర కొట్టారు సార్. మేము బస్ స్టాండ్లో ఆడుతాం సార్. ఆటికాడ నుంచి దౌర్జన్యం చేశారు సార్.
ఎవరు వచ్చిన వాళ్ళ పేర్లు ఏం పేరు?
సార్ రామును ఇంటికాడ పోయి నారరెడ్డి అని అతను, ఇంకా వారమడ్డి వాళ్ళు ఉన్నారు సార్. వాళ్ళు ఆటోలు పిక్కపోతామంటున్నారు.
యా ఊరు వాళ్ళది?
ఈ టౌన్ సార్ వారమడ్డి వాళ్ళది.
యాడ ఉండేది?
యాడ భవానగర్లో ఊరు ఉన్నారు, అంబర్పేట ఊరు ఉన్నారు సార్.
భవానగర్ వాళ్ళ పేర్లు ఏం పేర్లు?
ఈశ్వరయ్య సార్. ఇంకో జలేంద్ర అనే అతను పిల్లడు, ఇంకా రామయ్య అని ఆటోలో ఫైనాన్స్ ఇస్తాడు. ఆయనకి వడ్డీ ఇలా ఆయన బూట్స్తో కొడతా అది కొడతా ఇది కొడతా అని మాట్లాడి ఆటో పిక్కపోతాని వచ్చినారు సార్. ఆయన కానీ మొన్న రాత్రి వచ్చినారు సార్.
ఎంత అప్పులు నీకు?
అంతా 16 లక్షలు ఉంది సార్ అంతాను.
ఏం చేసినావు డబ్బులన్నీ?
అదే సార్ వడ్డీకి వడ్డీ సార్ ఇచ్చే సార్, వడ్డీలు కట్టుకుంటా పిల్ల పిల్లలు సాకులు అంటే ఇంకా ఏం ఏదో ఒకటి చేసుకుంటే చేసినా సార్. ఇట్లా వడ్డీలు వడ్డీలు తెచ్చేది, వాటి తెచ్చి ఏది కట్టేది ఇట్లా చేసినా సార్ అని నేను.
ఎంత వడ్డీలు ఎంత ఎంత
ఎంత వడ్డీ? అధిక వడ్డీ
సార్ 5 రూపాయలు వడ్డీలు 10 రూపాయలు వడ్డీలు సార్ అని నేను.
నెలకా వారానికా?
6 వారం వడ్డీలు ఉన్నాయి, నెల వడ్డీలు ఉన్నాయి సార్.
సరే,
నా సమస్య పరిష్కారం సార్ దగ్గర సార్ నన్నే తిట్టినారు సార్.
ఎప్పుడు యా సార్ దగ్గర పోయినా?
ఇప్పుడే సార్ 14 పోయినా సార్.
19 ఈడే కదా.
అవును సార్.
ఏమన్నారు మళ్ళీ?
3 టౌన్ బుగ్గాన స్టేషన్ కూడా అని చెప్పినారు సార్.
మళ్ళీ నువ్వేం చేసుకున్నావు ఇక్కడ?
సార్ ఇక నేను ఇంటికి పోతే నా పరిస్థితి అదే సార్.
ఏం చేసుకున్నావు?
ఇంటికి పోయినా నేను కొడతాము చంపుతామంటే అంటే ఇంకా ఇంకేడో వాళ్ళ చేతిలో చచ్చాకంటే ఇదే ఈ రకంగా న్యాయం జరుగుతుందని పని చేసుకున్నా సార్.
ఎవరు ఇచ్చినారు పెట్రోల్? ఎక్కడి నుండి తెచ్చినావు?
తెచ్చుకున్నా సార్ నేను సార్
ఎక్కడి నుండి తెచ్చుకున్నావు పెట్రోల్? ఎక్కడి నుండి తెచ్చుకున్నావు?
బంక్లో సార్.
యా బంక్లో?
వచ్చినా పట్టించుకొచ్చుకున్నా సార్.
యా బంక్లో పట్టించుకొచ్చినావు?
యాడ అక్కడ సార్ బైపాస్ ఎక్కడ సార్.
యా బంక్లో పట్టించుకొచ్చినావు పెట్రోల్?